ఇప్పుడు పలానా వాళ్ళు చదువుకున్న వాళ్ళు ఉన్నారు, జాబులు రావట్లా. పలానా తల్లిదండ్రులు ఉన్నారు, ఏం చేస్తున్నావు అర్థం కావట్లే వాళ్ళకి. ఇలా యూట్యూబ్లో ఇలా చూస్తున్నారు. చూసి వాళ్ళ తల్లిదండ్రులు ఇట్లా డైరీఫార్మ్ పెడదాం, మనకు పొలం ఉంది అక్కడ, ఆ చెట్ చేద్దాం, పొలంలో డైరీ ఫామ్లు బాగా ఆదాయం వస్తుంది. వాళ్ళ కాడ డబ్బులు ఉంటాయి బాగా, వాళ్ళ నాన్నలు జాబులు చేస్తారు. దానికి వచ్చి ఒక ఇరవై లక్షలు ముప్పై లక్షలు షెడ్ భారీ ఎత్తునేస్తారు. వేసేది ఆవు ఎంత కొనేది తెలియదు, ఏ ఆవు కొనేది తెలియదు. అటు వెళ్తారు పుంగనూరు, అటు ఒక రెండు మూడు లోడ్లు తెస్తారు, తెచ్చి ఆడ పెడతారు, ఇద్దరు బీహార్ వాళ్ళని పెడతారు. వాళ్ళని పెట్టిన పాటికి ఇంకా ఇది ఆవు కట్టేది తెలీదు, చచ్చేది తెలీదు, లిక్విడ్ ఎంత పోసేది తెలీదు, అది పాలు ఎంత ఇచ్చేది తెలీదు. అట్లా నష్టపోతుంది బెనిఫిట్. అసలు కొత్తగా పెట్టుకున్న వాళ్ళకి వర్కర్ ఉన్నాడంటే వాళ్ళు తొంభై పర్సెంట్ సంవత్సరంలో నష్టపోతారు.
అంతే. ఫస్ట్ సంతలో తీసుకోవాలా?
కొత్తగా పెట్టేవాళ్ళు నాది ఒకటే దృష్టి, వాళ్ళకి ఆల్రెడీ పాలు పిండటం రావాలి, మేత కోసుకోవటం రావాలి. డైరీఫార్మ్ బడా ఎక్కువ పెట్టుకొని డబ్బులు పెట్టి షెడ్లు వేసుకోవటం అనవసరం. మినిమం పదిహేను ఆవులు పది ఆవులు పెట్టుకొని కొత్తగా పెట్టుకున్న ఒక మొగుడు పెళ్ళం చేసుకుంటే సంవత్సరానికి పది లక్షలు తీసుకోవచ్చు.
జై శ్రీరామ్ అందరికీ. ఈరోజు మనం గాడిపత్రివారిపాలెం గ్రామం, చీమకుర్తి మండలం, ప్రకాశం జిల్లాలో ఉన్నాం. సో ఈరోజు వీడియో వచ్చేసి మొత్తం మెయింటెనెన్స్ గురించి ఉంటుంది అనమాట. సో మనం షెడ్ని ఎలా మెయింటైన్ చేసుకోవాలి, ఎట్లా మెయింటైన్ చేసుకుంటే మనకు రిటర్న్స్ వస్తాయి, సో ఆవులను సెలెక్షన్ ఎట్లా తీసుకోవాలి, ఎప్పుడు దిగాలనేది మొత్తం దాని మీద ఉంటుంది అనమాట. నమస్కారం అన్న, ముందుగా మీ పేరు?
నమస్తే. మస్తాన్ వలి.
ఈ డైరీఫార్మ్ మీరు ఎప్పుడు స్టార్ట్ చేసారు?
రెండు వేల పన్నెండులో.
రెండు వేల పన్నెండు. ఎన్ని ఆవులతో స్టార్ట్ చేసారు?
నాలుగు ఆవులు.
నాలుగు ఆవులు. ఇప్పుడు ఎన్ని ఉన్నాయి మన షెడ్లో?
ఇప్పుడు ఇరవై రెండు ఉన్నాయి.
ఇరవై రెండు. అంటే ఇప్పుడు ఇప్పుడు ఎన్ని సంవత్సరాలు అయి ఉంటుంది నువ్వు?
ఈ యొక్క నా పన్నెండు అంటే ఒక ఎనిమిది, ఈ యొక్క నాలుగు, పదమూడు సంవత్సరాలు అవుతుంది.
పదమూడు సంవత్సరాలు. ఈ పదమూడు సంవత్సరాలలో కనీసం మనం దూడల్ని అభివృద్ధి చేసినా ఇప్పటికి ఒక నలభై యాభై అయ్యాయి. మరి ఎందుకు ఇంత తక్కువ ఉన్నాయి?
ఇంత తక్కువ ఎందుకంటే దూడల్ని మనం ఫస్ట్లో పెట్టినప్పుడు ఏంటంటే చచ్చిపోతున్నాయి. మనం పెద్దగా దూడల మీద కేటాయించాల. తర్వాత ఒక ఏడు సంవత్సరాలు మనం సొంతంగా చేసుకున్నాం, డైరీ పెట్టిన చేసుకుని కానీ వర్కర్ను పెట్టాం పెరిగే కొన్ని. వాళ్ళు వర్కర్లు పెట్టిన కానీ దూడల్ని వాళ్ళు బతకలేరు.
వర్కర్లు
వాళ్ళు పాలు కిప్పాలి, కాళ్ళు దొక్కితేని చంపే వాళ్ళు కొట్టడం, పాలు కిప్పపాటం, ఈ నుల్లు పురుగుల ట్యాబ్లెట్లు ఏం వేయరు, మెయింటెనెన్స్ కరెక్ట్గా ఉండదు వాళ్ళు వచ్చినాక.
వర్కర్లతో.
అలా దోళ్ళను పెంచలేకపోయాం. మన మన డైరీ ఫామ్లో దోళ్ళ పెంచలేకపోయాం. ఉన్నారు పెంచిన వాళ్ళు ఉన్నారు, కమా కమా చాలా డెవలప్ చేసిన వాళ్ళు ఉన్నారు. దానికి మన డైరీ ఫామ్లో పెంచలేకపోయాం.
ఇప్పుడు డైరీ ఫామ్లా దూడలు ఖచ్చితంగా పెంచాలా? పెంచితేనే లాభమా?
పెంచితేనే లాభం కదా. ఎందుకంటే ఒక దూడ ఈనింది అనుకో, పెయ్యి దూడ పుట్టింది, కోడి దూడ అంటే ఆటోమేటిక్గా అమ్మేసుకుంటాం, దాన్ని వేరే విషయం. పెయ్యి దూడ పుట్టింది అనుకో, కనీసం పద్దెనిమిది నెలల్లో మళ్ళీ ఆవు తయారైపోద్ది.
ఇప్పుడు చాలామంది ఎట్లా అంటారంటే ఈ పద్దెనిమిది నెలలు దాన్ని మేపే బదులు కొత్త ఆవు తెచ్చుకుంటేనే బెటర్ కదా అంటారు.
కొత్త ఆవు అంటే ఎనభై వేలు పెట్టి తెచ్చుకుంటున్నాం ఆవు, అది ఇచ్చిద్దో లేదో తెలియదు ఇక్కడికి వచ్చినాక.
అక్కడ పన్నెండు లీటర్లు చెప్పగలరు అక్కడ సొంతలో, పది లీటర్లు చెప్పగలరు, ఐదు.
హ్మ్.
ఇక్కడికి వచ్చినాక ఒక రోజులో ఉండిద్ది, నైట్ నైట్ చచ్చిపోద్ది, లేకపోతే పొద్దుగాపు వచ్చిద్ది చచ్చిపోద్ది.
హ్మ్.
దానికి అది సమస్య ఏం కాదు.
హ్మ్.
దోళ్ళు అంటే మన సొంతంగా పుట్టిన దానికి పెట్టుబడి లేదు కాబట్టి ఒక సం ఒక గడ్డి రెండు మూడు నెలలు గడ్డి అలవాటు అయింది అనుకో, తర్వాత అది ఆటోమేటిక్గా పద్దెనిమిది నెలల్లో మళ్ళీ వచ్చింది కదా యథాశక్తి.
హ్మ్. ఇప్పుడు దూడలు ఎక్కువ చనిపోవడానికి కారణం ఏముంటది?
దూడలు ఎక్కువ చనిపోవటానికి కారణం అంటే బీహార్ వర్కర్ల వల్లే.
అంతే.
వర్కర్లు ఏంటంటే వాళ్ళు టయానికి పాలు ఇప్పరు, ఇప్పకుండా మోచేతితో గుద్దటం, మట్టి గచ్చు మీద కట్టేయటం, వాటికి టయానికి నీళ్లు పాలు ఈకపోవటం, గలీజ్ చేయటం, అందువల్ల చచ్చిపోతాయి దూడలు.
హ్మ్. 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 ఇప్పుడు ఇప్పుడు మీరు చూసుకుంటూ ఉండాలిగా మరి.
చూసుకుంటూ ఉండాలంటే ఒకటి బెనిఫిట్ ఇది అనేది డైరీ ఫామ్ అనేది సొంతోళ్ళు చేసుకుంటే ఆదాయం,
హ్మ్. హ్మ్.
వర్కర్స్ని పెట్టుకొని చేసుకుంటే సంవత్సరంలో నష్టపోతారు.
హ్మ్. ఇప్పుడు కొత్తగా ఈ రంగంలోకి రావాలంటోళ్ళు వాళ్ళు ఎన్ని ఆవులతో స్టార్ట్ చేస్తే బెటర్ అంటారు మీరు?
అసలుకి వర్కర్ల మీద ఆధారపడేవాడు డైరీ ఫామ్ చేయటం అనవసరం,
హ్మ్. అసలు వర్కర్లు పెట్టుకొని డైరీ ఫామ్ చేయొద్దంటారు.
చేయటం నా దృష్టిలో అనవసరం.
ఎందుకంటారు అట్లా?
ఎందుకంటే వాళ్ళు ఒక రోజు ఉంటారు, రెండు రోజులు ఉంటారు, వాళ్ళకి కొద్దిగా మన కాడ షాకీర్ తగిలితే వాళ్ళ అమ్మ చచ్చిపోయిందని చెప్తారు, వాళ్ళ భార్య చచ్చిపోయిందని చెప్తారు, ఆ రోజుకి ఆ రోజు వెళ్ళిపోతారు, వాడికి సంబంధం లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒక పది లీటర్లు ఇచ్చే ఆవు ఉందనుకో, కాలుతో కొడతారు దంతితోటి
హ్మ్. ఎందుకు అట్లా?
వాళ్ళు. మనం పాము డైరీ అది ఏంటంటే నేను వర్కర్ల గురించి చెప్తున్నాను, డైరీ ఫామ్ కొత్తగా పెట్టుకున్నాను.
హ్మ్. హ్మ్.
ఎప్పుడైనా రైతు, నేను ఏడు సంవత్సరాలు పని చేసుకున్నాను,
ఏడు సంవత్సరాల వరకు మీరే చేసింది.
ఫస్ట్లో పని చేసుకున్నాను.
హ్మ్.
చేసుకున్నప్పుడు నాకు ఏం జరిగింది, పొద్దున్నే లేచి ఏ ఆవు మేత తినలేదా, ఏ ఆవు పొద్దుగాపు వచ్చిందా, ఎందుకు పాలు లేదా ఏందని నాకు తెలిసింది.
హ్మ్.
అదే ఇప్పుడు ఐదు సంవత్సరాలని వర్కర్ని పెట్టాను నేను.
హ్మ్.
ఐదు సంవత్సరాలు ఒక హార్డ్ హీట్ వస్తే చెప్పడు ఆవు,
హ్మ్.
పొద్దుగాపోతే చెప్పడు, కాళ్ళు నొప్పి వస్తే చెప్పడు, ఇది నీళ్లు తాగకపోతే చెప్పడు, గాడి క్లీనింగ్ చేయడు.
హ్మ్. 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 మీరేమన్నారా మరి వాడిని వర్కర్‌ని?
మనం ఒక వర్కర్ని పెట్టినప్పుడు ఏంటంటే వెళ్తాము, ఏదో చేస్తున్నాడు, మనం ఓన్లీ గడ్డి తెచ్చి అక్కడ వేస్తున్నాం, వాడు ఒప్పుకున్న ప్రకారం మనం గ్యాస్ తెచ్చి అక్కడ వేస్తే వాడు కుట్టి వేసుకొని మిషన్ పెడతాడు అంతే.
హ్మ్. హ్మ్.
మన షెడ్లోకి వెళ్ళి ప్రతి ఆవును పరిశీలించుకోలేం కదా రోజు, వాడు పిండేవాడు కాబట్టి వాడికి తెలిసిద్ది.
హ్మ్. హ్మ్.
అదే మనం సొంతంగా చేసుకుంటే ఈ ఆవు పాలు లేదా, ఈ ఆవు పొదుగాపు వచ్చిందా, కాళ్ళు నొప్పి వచ్చిందా, ఇది మేత ఎందుకు తెలియదు, ఇది తాడు మెడతాడు బిర్రు అయిందా, ముక్కు తాడు బిర్రు అయిందా, హీట్ వచ్చిందా, ఏమైనా ప్రాబ్లం వచ్చింది, మనం సొంతంగా చేసుకున్న వాళ్ళకి వచ్చింది.
హ్మ్.
వర్కర్ మీద వేసేదంతా నష్టపరిహారం.
హ్మ్.
కొత్తగా పెట్టే వాళ్ళకి ఒకటే బెనిఫిట్.
హ్మ్.
అసలు కొత్తగా పెట్టుకున్న వాళ్ళకి వర్కర్ ఉన్నాడంటే వాళ్ళు తొంభై పర్సెంట్ సంవత్సరంలో నష్టపోతారు.
అంతే. ఫస్ట్ సంవత్సరం పాటు వాళ్ళే చేసుకోవాలంటారు.
వాళ్ళకి తొంభై పర్సెంట్ అనుభవం కలిగి ఉండాలి.
ఆ!
వాళ్ళు వాళ్ళ కెపాసిటీ చేసుకోలేనప్పుడు వర్కర్ని పెట్టుకోవాలి.
హ్మ్.
వర్కర్ని కూడా పెట్టుకొని ఏంటంటే వాళ్ళకి పర్సనల్ పనులు ఉండకూడదు.
హ్మ్.
వాళ్ళకి ఏ పర్సనల్ పనులు ఉండకూడదు. ఇదే డైరీ ఫామ్. వాడు మూడు గంటలకు వస్తాడు డైరీలోకి. వాడు పనుకు పొద్దున్నే ఆరు ఐదు గంటలకు వస్తాడు, ఐదు గంటలకు వస్తాడు, పని చేస్తాడు తొమ్మిది పదింటికి. వాడు ధర్మం ప్రకారం వాడు క్లీన్ చేస్తాడు, పాలు పిండుతాడు, మేత పోతాడు, వెళ్ళిపోతాడు. ఈ మధ్యలో వాడికి ఏ సంబంధం లేదు ఇక్కడ డైరీలో ఏది జరిగినా. మళ్ళీ సాయంత్రం మూడు గంటలకు వస్తాడు, లేపుతాడు, నీళ్ళు పోస్తాడు, క్లీన్ చేస్తాడు, పాలు పిండుతాడు. ఈ మధ్యలో ఆవుకు వచ్చినా హీట్ వచ్చినా వాడు చెప్పేవాడు చెప్తాడు, చెప్పనోడు చెప్పడు. అది మనం ఏం చేయాలంటే వాడు మూడు గంటలకు వచ్చేటప్పుడు మనం ఇంకో రెండు గంటలకు లేచి ఇదే ఫామ్లో ఉండాలి కాబట్టి రైతు అనేవాడు లేచి అన్ని ఆవులు లేపుకున్నాడు. వచ్చేళ్ళకి ఏదన్నా ఆవుకు ప్రాబ్లం ఉందా, లేకపోతే కుజ్జి వేసుకొని ఇక్కడ షెడ్ ముందు కూర్చొని ఇది ఎన్ని ఆవు లీటర్లు ఇచ్చింది పాలు, ఇది ఎన్ని లీటర్లు ఇచ్చింది, అప్పుడు ఎన్ని లీటర్లు ఇచ్చింది పాలు, ఇది ఎన్ని లీటర్లు ఇస్తుంది ఇప్పుడు పాలు, వాడు బొక్కెట్ తెచ్చుకునేటప్పుడు వాడిని అడగాలి మనం.
ఖచ్చితంగా ఇప్పుడు వర్కర్ పని చేసేటప్పుడు ఎన్నుకుండి ఓనర్ కూడా చూడాలంటారు.
ఓనర్ ఇద్దరు ఉండాలి, ఒకరు కూడా కాదు, భార్యాభర్త ఉండాలి. అక్కడ ఉండి చూసి ఇది మొన్న నాలుగు లీటర్లు ఇచ్చింది నిన్న, ఈరోజు ఎందుకు రెండు లీటర్లు ఇచ్చినట్టు వాడు మనకు చెప్పడు అసలు వర్కడు. వాడు తెచ్చి క్యాన్లో పోస్తే మనం ఇప్పుడు ఉన్న వాళ్ళు డబ్బులు పెట్టి కొత్తగా షెడ్ పెట్టే వాళ్ళు ఓన్లీ మెసేజే చూసుకుంటున్నారు. ఏంది సాయంత్రం పాలు పోతే మెసేజ్ ఎంత వచ్చిందా, ఎంత ఫ్యాట్ వచ్చింది, ఇటు నీళ్ళు పెట్టింది తెలియదు క్యాన్లో, ఇటు ఏం చేసింది తెలియదు, దానికి పొద్దుగాపు వచ్చింది తెలియదు, దానికి కాలు నొప్పి వచ్చింది తెలియదు.
ఇప్పుడు కొత్తగా ఇప్పుడు ఎవరైనా ఆవులు తీసుకుందాం అనుకున్నారు అనుకో, వాళ్ళు ఎంత రేటు పెట్టి తీసుకోవాలి? రైతుల దగ్గర తీసుకోవాలా, సంతలో తీసుకోవాలా?
కొత్తగా పెట్టేవాళ్ళు నాది ఒకటే దృష్టి, వాళ్ళకి ఆల్రెడీ పాలు పిండటం రావాలి, మేత కోసుకోవటం రావాలి, డైరీ ఫామ్ బడా ఎక్కువ పెట్టుకొని డబ్బులు పెట్టి షెడ్లు వేసుకోవటం అనవసరం. మినిమం పదిహేను ఆవులు పది ఆవులు పెట్టుకొని కొత్తగా పెట్టుకున్న ఒక మూడు పిల్లని చేసుకుంటే సంవత్సరానికి పది లక్షలు తీసుకోవచ్చు.
సంవత్సరానికి. ఇప్పుడు వాళ్ళు ఎట్లాంటి రకం ఆవులు తెచ్చుకోవాలి? రైతుల దగ్గర తెచ్చుకోవాలా లేదంటే సంతలలో తెచ్చుకోవాలా?
సొంతలో తెచ్చుకో, రైతుల దగ్గర తెచ్చుకో, ఏదైనా తెచ్చుకో, అది ప్రాబ్లం ఉన్నాయి. కానీ అని రైతు అనేవాడికి అనుభవం ఉండాలి. అంటే ఈరోజు ఇప్పటికిప్పుడు బీహార్ తీసి వెళ్ళిపోయినా వాళ్ళు పాలు పిండుకునేటట్టు కెపాసిటీ ఉండాలి. దానికి మినిమం ఏంటంటే ఆవులు జాగ్రత్త చేసుకోవాలి, నష్టపోకుండా రైతు. ఏంటంటే ఒక ఆవు ఈనాక మినిమం నాలుగో నెలల నుండి కట్టించాలి,
నాలుగో నెలల నుంచి
నాలుగో నెలల నుండి కట్టించాలి. ఎందుకంటే ఇక్కడ లిక్విడ్ అలవాటు అయి ఉంది ఆవులని, మన ఏరియాలో లిక్విడ్ అలవాటు ఉంది. తొంభై పర్సెంట్ సొంతకి వెళ్ళిపోతుంది. మనం తొంభై వేలు పెట్టుకున్నా కూడా పదిహేను వేలకు వెళ్ళిపోతుంది ఆవు, రైతు నష్టపోతున్నాడు. మినిమం వర్కర్స్ ఉన్నారు, వాళ్ళు హీట్ వచ్చినప్పుడు చెప్పరు, సిమన్ వేపియాలా, వాళ్ళ సంబంధం లేదు. మనం శుభ పొద్దున్నే వెళ్ళిపోయి ఏది హీట్ వచ్చిందా, ఏది ప్రాబ్లం ఉందో వేయించుకుంటే నాలుగో నెలల నుండి వేయించుకుంటే రెండు మూడు సార్లు వేయించాలి, ఒకసారి సెట్టింగ్ కాదు ఈ లిక్విడ్ ప్రాబ్లం వల్ల.
ఖచ్చితంగా.
అప్పుడు ఏంటంటే ఒక ఐదో నెల అంటే ఐదు నెలలు పాలు ఇచ్చింది, పది నెలలు పాలు.
అప్పుడు దానికి అప్పుడు తొమ్మిది నెలలు వచ్చింది. ఒక ఇరవై రోజులు పది రోజులు అట్లా పాలు ఆపుకుంటే కడితే మళ్ళీ రెడీ అవుతుంది.
ఉమ్.
అదే సొంత అమ్ముకోవాలంటే ఎనభై వేల ఇరవై వేలు.
ఇప్పుడు కొత్త లోన్లు వచ్చినాయి డైరీ ఫామ్ పైన. ఇప్పుడు లోన్లు పెట్టుకొని దిగితే మనకు సేఫ్ అవుతుంది కదా
అవి రావటమే నాశనం అయిపోతుంది జనాలు అందరూ.
లోన్ల వల్ల. ఎందుకు అట్లా?
ఎందుకంటే ఇప్పుడు పలానా వాళ్ళు చదువుకున్న వాళ్ళు ఉన్నారు, జాబులు రావట్లా, పలానా తల్లిదండ్రులు ఉన్నారు, ఏం చేస్తున్నామో అర్థం కావట్లే వాళ్ళకి.
ఉమ్, ఉమ్,
ఇలా యూట్యూబుల్లో ఇలా చూస్తున్నారు, చూసి వాళ్ళ తల్లిదండ్రులు ఇట్లా డైరీ ఫామ్ పెడదాం, మనకు పొలం ఉంది అక్కడ, ఆ చెక్ చేద్దాం, పొలంలో డైరీ ఫామ్లు బాగా ఆదాయం వస్తున్నాయి.
ఉమ్, ఉమ్,
వాళ్ళ కాడ డబ్బులు ఉంటాయి బాగా, వాళ్ళ నాన్నలు జాబులు చేస్తారు. దానికి వచ్చి ఒక ఇరవై లక్షలు ముప్పై లక్షలు షెడ్డు భారీ ఎత్తునేస్తారు.
ఉమ్, ఉమ్,
వేసేది ఆవు ఎంత కొనేది తెలియదు, ఏ ఆవు కొనేది తెలియదు.
ఉమ్,
అటు వెళ్తారు పుంగనూరు, అటు ఒక రెండు మూడు లోడ్లు తెస్తారు, తెచ్చి ఆడ పెడతారు, ఇద్దరు బీహార్ వాళ్ళని పెడతారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
వాళ్ళని పెట్టిన పాటికి ఇంకా ఇది ఆవు కట్టేది తెలీదు, చచ్చేది తెలీదు, లిక్విడ్ ఎంత పోసేది తెలీదు, అది పాలు ఎంత ఇచ్చేది తెలీదు, అట్ట నష్టపోతున్నారు.
ఉమ్, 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 ఉమ్. లోన్ తీసుకోవద్దంట.
లోన్లు వల్లే వస్తుంది.
ఉమ్.
వాళ్ళ నాన్న వాళ్ళ నాన్న గవర్నమెంట్ ఆఫీసర్ అవుతాడు, ఆ పిల్లోడు వాళ్ళ నాన్న.
ఇప్పుడు చాలా మంది దగ్గర పెట్టాలని ఉంటుంది కానీ వాళ్ళ దగ్గర డబ్బులు ఉండవు, కసి ఉంటుంది.
కష్టం ఉన్న వాళ్ళకే నేను అంటాను, మేత కోసుకోవాలి, పాలు పిండుకున్నోడు పెట్టుకుంటేనే ఆదాయం, తొంభై పర్సెంట్ ఆదాయమే.
ఉమ్, ఉమ్. ఎవ ఆ,
వర్కర్ తెలిసిన వాళ్ళు, రైతు తెలిసినోడు పెట్టుకుంటే తొంభై పర్సెంట్ ఆదాయం.
ఉమ్. ఇప్పుడు మీ మీ ప్రకారంగా గేదెలు బెటరా ఆవులు బెటరా అంటే ఏం చెప్తారు?
ఎందుకంటే ఆవులే బెటర్.
ఆవులే బెటర్. ఎందుకు అట్లా? గేదెలు మనకు రేట్ ఎక్కువ ఉంటుంది, మనకు దానికి రోగాలు తక్కువ వస్తాయి కదా.
లేదు, నా దగ్గర ఉంది ఒక ఆవు ఉంది, రెండు ఆవులు ఉన్నాయి, ముప్పై వేలకు కొన్నారు, సొంత వాళ్ళకి అమ్ముతున్నారు.
ఉమ్,
వేరే డైరీ ఆయన కొత్త కట్టుకునే ఉద్యోగస్తుడు పెట్టుకున్నాడు, తెలియక అనుభవం కలిగి లేక జాబ్ చేసి ఆయన పెట్టుకున్నాడు.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఆయన సొంతకి ఇరవై ఐదేళ్ళకి అమ్ముతున్నాడు రెండు ఆవులు.
రెండు ఆవులు. ఆ, ఉమ్,
నేను తీసుకొచ్చాను, అక్కడంతా రెండు లీటర్ పాలు ఉంది, నా కాడ రెండు ఆవులు అని పదిహేను లీటర్ పాలు వస్తున్నాయి ఇప్పుడు.
ఉమ్. రెండు ఆవులు ఒకటి పదిహేను లీటర్, రెండు కలిపి.
రెండింటి కలిపి పది ఏడు ఏడు పాలు వస్తున్నాయి. అక్కడ రెండింటి మీద నాలుగు లీటర్ల పాలు ఉంటాయి.
ఎందుకు అట్లా అంత తక్కువ ఆడ ఎందుకు వచ్చింది?
వాళ్ళకి అనుభవం లేదు అక్కడ డైరీ ఫామ్లో, వాళ్ళకి లిక్విడ్ అందలేదు.
ఉమ్, ఉమ్,
వాళ్ళు ఏం చేస్తారు, అక్కడ రారు వాళ్ళు డైరీ ఫామ్లో.
ఉమ్,
వాళ్ళకి ఈరోజు బే వర్కర్ ఎగదింగితే వాళ్ళకి తెలియదు.
ఉమ్,
అందుకే నేనైనా పెట్టేవాడు డబ్బున్న దాని గురించి పెట్టకూడదు ఈ డైరీ ఫామ్ అని.
ఉమ్,
ఒక వర్కర్ ఎగనూకపోతే వాళ్ళు వాళ్ళు చేసుకొని ఒక పది ఆవులు ఒక క్యానున్నర పాలు పిండుకుంటే మూడు పిల్లం మన ఊర్లో ఈ ఊర్లో ఉన్నారు లోకల్లో, మనం పేర్లు చెప్పకూడదు వాళ్ళు, వాళ్ళు చాలా సంపాదించారు డైరీ ఫామ్లో.
ఉమ్, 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 ఉమ్.
ఎందుకంటే వాళ్ళు సొంతంగా మూడు భార్యాభర్తలు, వాళ్ళు పదిహేను ఆవులు మినిమం సొంతంగా సొంత డబ్బులు బాగా, అంటే వాళ్ళు దోళ్ళ దోళ్ళ పెంచుకున్నారు.
ఎన్ని ఆవులతో? పదిహేను ఆవులు. ఉమ్, ఉమ్,
టయానికంటే చేసుకున్నవాడికి ఈ ఆవు హీట్ వచ్చిద్ది, ఇది ప్రాబ్లం ఉండదని తెలిసిద్ది కాబట్టి రైతుకి ఎమ్మటే డాక్టర్ని పిలిచి సెమెన్ వేయించుకుంటారు, అది కట్టిద్ది.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇది వర్కర్ ఉన్నాడు, ఆడ ఫోన్లో చూస్తాడు ఒకడు, ఇది పెడతాడు కెమెరా షెడ్లో, ఏ ఆవు పిండలే అంటుంటాడు.
ఉమ్, ఉమ్,
వాడిది ఏమైనా ఉంటే ఉంటాడు, ఈ రైతు వాళ్ళ అమ్మ చచ్చిపోయింది అంటాడు, వెళ్ళిపోతాడు.
ఉమ్,
నేను అనేది ఏంటి, ఎవడైనా కొత్తగా షెడ్ పెట్టుకున్నా నా అనుభవం నేను పెట్టి ప తప్పదార పదమూడు సంవత్సరాలు అవుతుంది.
ఉమ్.
రైతు చేసుకున్నోడు పెట్టుకుంటే తొంభై పర్సెంట్ ఆదాయం.
రైతు
ఉద్యోగస్తులు కూడా సంపాదలేదు ఈ ఆదాయం.
ఉమ్, ఉమ్,
అర్థం కాలా? నేనే ఫస్ట్లో పని వరకు మా నాన్న ఎనభై వేలు డబ్బులు ఇచ్చాడు నాకు.
ఉమ్, ఉమ్,
నాలుగు ఆవులు తెచ్చుకున్నాను. నాలుగు ఆవులతో సంపాదించాను. నష్టం సంపాదించుకున్నా అంటే ఎట్టగట్ట డెవలప్ అయ్యాను. మన ఓసీ తగ్గట్టు చేయలేదు, చేస్తున్నాం, పెరిగిపోతుంది, అట్టట్ట వచ్చింది.
ఉమ్, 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 ఉమ్,
అంటే చెప్తున్నా డైరీ ఫామ్ గురించి, ఎవరైనా అనుభవం సొంత వాళ్ళు చేసుకుంటే తొంభై పర్సెంట్ ఆదాయం.
ఉమ్, ఉమ్. మీరు ఫీడ్ ఏం వాడతారు మామూలుగా?
ఫీడ్ దానా లిక్విడే, ఇక్కడ ఏముంది లిక్విడ్, మొక్కజొన్న పిండి లిక్విడ్
ఉమ్, ఉమ్. ఇప్పుడు లిక్విడ్ వాడితే ఆవులకి ఇబ్బంది అవుతుంది లేదా అవి హీటుకు రావు తొందరగా, మీరేం చెప్తారు దాని గురించి?
వస్తే దాన్ని టయానికి గర్భసంచి క్లీన్ చేయించుకోవటం, రైతు అనేవాడు సొంతంగా ఉండి దగ్గర గర్భసంచి క్లీన్ చేసుకోవటం, ఏదైనా దానాకి తినకపోతే వాత పొడి అలా చేసుకొని పొదుగాపుల గురించి చూసుకొని మనం ఏంటంటే పాలు పిండేటప్పుడు దగ్గర ఉండాలి.
ఉమ్, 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 ఉమ్. ఒకవేళ మీరు ఆ,
ఇప్పుడు నా ఇరవై ఆవులు ఉన్నాయి, ఇరవై ఆవులు పది ఆవులు సూడి ఉండే ఇక్కడ మనం దగ్గరుండి ఇంటి దగ్గరే డైరీ ఫామ్ కాబట్టి మనం సొంతంగా ఇక్కడ వాడు మూడు గంటలకు వచ్చినా నేను మధ్యలో లేచి క్లీన్ చేసుకొని హీట్ హీట్ పెట్టించుకుంటూ ఏదో చేస్తా.
ఉమ్, ఉమ్,
పది ఆవులు ఉండి పది ఆవులు పాలిస్తున్నాయి, పది ఆవులు సూడి ఉండి
ఉమ్. ఇప్పుడు మామూలుగా ఇప్పుడు హెచ్ఎఫ్ దాంట్లో ఫ్యాట్ ఎస్ఎన్ఎఫ్ తక్కువ ఉంటుంది, జెర్సీ దాంట్లో ఫ్యాట్ ఎస్ఎన్ఎఫ్ ఎక్కువ ఉంటుంది. అయితే రెండు హెచ్ఎఫ్లు రెండు జెర్సీలు పెట్టుకుంటే మంచి రేట్ వస్తుంది అంటారు, మీరేం చెప్తారు దాని గురించి?
వస్తాయి, పర్వాలేదు, దానికి జెర్సీ ఉంటే వస్తాయి. కానీ వీటిలో కూడా బ్లాక్ ఉన్నాయి కదా, బ్లాక్ ఆవులు హెచ్ఎఫ్లో కదా, పర్లా వాటికి కూడా ఏదైనా రెండు పాయింట్లు ఈక్వల్ అంతే, ఏం పెద్ద ఏం ఉండదు, రెండు పాయింట్లు అటు ఇటు అంతే.
ఉమ్, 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 ఉమ్,
జనాలు అనుకున్నంత అదే ఉండదు. కాకపోతే పాలు ఇప్పుడు పది లీటర్లు ఇచ్చే ఆవు కంటే వాటర్ రావాల్సిందే, తాగాల్సిందే కాబట్టి ఎస్ఎన్ఎఫ్ తగ్గిద్ది.
ఉమ్, ఉమ్.
ఇప్పుడు బెర్ర ఏంది రెండు లీటర్లు ఇచ్చింది కాబట్టి దానికి ఫ్యాట్ ఎస్ఎన్ఎఫ్ వచ్చింది.